బద్వేలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ షర్మిల, మాజీ మంత్రి వివేక కుమార్తె వైఎస్ సునీత వ్యాఖ్యలపై కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మండిపాటు. నిన్న బద్వేలు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పీసీసీ వైఎస్ షర్మిల, వైఎస్ సునీత ఎన్నికల ప్రచారంలో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు. వారు చేసిన వ్యాఖ్యలపై ఈ రోజు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ ఎంపీ, విజ్ఞత కలిగిన ఎవరు ఇలాంటి వ్యాఖ్యలు చేయరు. ఎన్ని మాటలు అంటారో అనండి, ఎంత ప్రచారం చేస్తారో చేయండి, వారి వ్యాఖ్యలను వారి విజ్ఞతకే వదిలేస్తున్నా. మనిషి పుట్టుక పుట్టిన తర్వాత వీక్ష విచక్షణ జ్ఞానం ఉండాలి.
నీ వినడానికి ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది. కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం, ఆ మాట వాడే వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. ఎందుకంటే పరిస్థితి ఎలా ఉంటుందంటే మొహానికి మసి పూస్తారు, లేకుంటే మీద బురద వేస్తారు, నువ్వు కడుక్కో అంటారు, నువ్వు తుడుచుకో అంటారు. నువ్వు తుడుచుకుంటూ పోతే తిడుతూనే ఉంటారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా, మాట్లాడే వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నా. ఎక్కువ దీని గురించి దీని గురించి డిస్కషన్ కూడా అవసరం లేదు. మాట్లాడే వాళ్ళు ఎంత కావాలంటే అంత మాట్లాడుకోండి, నాకు ఏ అభ్యంతరం లేదు. కానీ కానీ మనిషి అన్నాక కొంచెము విజ్ఞత విచక్షణ అనేది కొంచెమైనా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా. మనిషి అన్నాక మనిషి పుట్టుకే అయితే కన్నా తప్పకుండా కొంచెమైనా విజ్ఞత విచక్షణ ఉండాలా, కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలా. ఏదేమైనా మీ విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ, నిజంగా ఈ కార్యక్రమం బద్వేల్లో ఈ ప్రచార కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తకు.